వెనకండి రండి, ఆయన ఫోటో తీసుకుంటాను.
శ్రీకృష్ణుడి గుడి యొక్క వివాదం ఏంటి, దానికి దారితీసింది కారణాలు ఏంటి? ఈ శ్రీకృష్ణుడి గుడి యొక్క నిర్మాణం కొరకు అప్పుడు ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు యాదవులను తప్పుదోవ పట్టించి ఒక 2 సెంటు భూమిని కేటాయించారు. దీనిలో బావి ఉన్నదని చెప్పి తెలిసి కూడా పద్మశాలులకి యాదవులకి చిచ్చుపెట్టిన ఉద్దేశంతోనే ఈ యొక్క తప్పుడు పత్రాలు లేకుండా ఈ భూమిని కేటాయించడం జరిగింది. ఆ తర్వాత ఫండ్స్ మొబిలైజ్ చేసి ఇక్కడ శ్రీకృష్ణుడి గుడి కడుతున్న సమయంలో ఒక వ్యక్తి హైకోర్టులో ప్రజావాజ్యం దాఖలు చేయడం జరిగింది. ఆ ప్రజావాజ్యంలో భాగంగానే ప్రతి ఉన్నటువంటి మున్సిపాలిటీ వారు, అలాగే సొసైటీ Yadava community వారు కూడా కౌంటర్ దాడడం జరిగింది. దాని నిమిత్తం హైకోర్టు వారు ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ ఎటువంటి ప్లాన్ లేదు కాబట్టి దాన్ని డెమాలిష్ చేయమని చెప్పని ఆర్డర్ ఇచ్చి ఉన్నారు. అంతేగాని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు శ్రీకృష్ణుని గుడి కూల్చివేతని చెప్పని ఒక సోషల్ మీడియాలో ఒక వార్త ప్రచారం జరుగుతుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి సంబంధం తెలియజేస్తున్నాము. ఎందువయ్యా అంటే ఇది పూర్తిగా ప్రజావాజ్యంలో వచ్చిన తీర్పు అనుగుణంగా మున్సిపాలిటీ అధికారులు చేసిన బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసి మొత్తం డెమాలిషన్ పిల్లర్లు తీసేసి వెళ్ళారు. కాబట్టి మేము తెలియజేసింది ఏమనగా అంటే బోడి రామచంద్ర యాదవ్ గారు ఇప్పటికైనా కానీ మీరు జరిగిన వాస్తవాన్ని ధృవీకరించి ఒకసారి ఆలోచన చేసి మీరు వస్తున్నటువంటి యాత్రని రద్దు చేసుకోవాలని కోరుతున్నాం.